వరలక్ష్మి వ్రతం హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత సంతరించుకుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో స్త్రీలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. ఇది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకుంటారు. ఈ వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీదేవిని నిష్ఠ, భక్తి, శ్రద్ధలతో పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. అష్టలక్ష్ములు అంటే ధనం, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, సంతోషం, శాంతి, బలం అష్టలక్ష్ముల రూపంలో ఉంటాయని అంటారు. ఈ వరలక్ష్మి వ్రతం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. వరలక్ష్మి అంటే వరాలను ప్రసాదించే లక్ష్మీదేవి. భక్తి శ్రద్ధలతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం ద్వారా అష్టలక్ష్మి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయని, తద్వారా ధనం, ధాన్యం, ఆయుష్, ఆరోగ్యం, సంతానం, విజయం, కీర్తి ప్రతిష్టలు, శాంతి, ఆనందం, శక్తి వంటి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ముఖ్యంగా పెళ్ళైన వివాహిత మహిళలు తమ కుటుంబ శ్రేయస్సు, భర్త ఆరోగ్యం, దీర్ఘాయుష్షు, పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో నిష్ఠతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం గురించి సాక్షాత్తు లయకారుడైన పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్లు స్కాందపురాణం చెప్తుంది.
ఒకసారి సూత మహాముని శౌనకాది మహర్షులతో ఇలా చెప్తాడు. మహర్షులారా, స్త్రీలందరికీ సౌభాగ్యదాయకమైన వ్రతం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. లోకోపకారం కొరకై ఆ వ్రత మహత్యం గురించి ఈరోజు నేను మీతో చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా ఈ కథను వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు ఆ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వ సౌఖ్యాలను పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించేందుకు ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి అని అడుగుతుంది. అందుకు ఆ త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలందరికీ సర్వశుభాలను చేకూర్చేటి వ్రతం ఒకటి ఉంది. అదే వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఆచరించాలి అని చెప్తాడు ఆ పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, ఓ దేవా, మరి ఆ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? అసలు ఈ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? వివరంగా చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు, కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం బంగారు కుండ్యములతో రమణీయంగా చూడచక్కగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె చాలా సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు కలిగినటువంటి ఒక గొప్ప యోగ్యురాలు. ప్రతిరోజు కూడా ప్రాతకాలానే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని తర్వాత ప్రాతకాల నిత్యకృత్యాలన్నీ పూర్తి చేసుకొని అత్తమామలందరినీ కూడా సేవించుకొని మితంగా సంభాషిస్తూ చక్కగా ఆనందంగా జీవిస్తూ ఉండేది.
ఆమెకు మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. అయితే ఒకనాడు మహా ఇల్లాలు అయినటువంటి ఆ చారుమతికి కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా చెప్తుంది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీపై అనుగ్రహం కలిగి నేను నీకు ప్రత్యక్షమయ్యాను అని చెప్తుంది. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు నీవు నన్ను పూజిస్తే నీకు కోరిన వరాలను ఇస్తాను అని చెప్తుంది ఆ వరలక్ష్మీదేవి. ఆ విధంగా ప్రత్యక్షమైనటువంటి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణా నమస్కారాలు చేసి నమస్తే సర్వలోకానాం అంటూ అనేక విధాలుగా స్తోత్రం చేస్తుంది. ఓ జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులందరూ కూడా ధన్యులవుతారమ్మా, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పూజా పుణ్యం వలన నీ దర్శన భాగ్యం నాకు కలిగింది తల్లి అని అనగా వరలక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక వెంటనే చారుమతికి మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి ఆమెకు కనిపించదు. అప్పుడు తనకు అర్థమవుతుంది తాను కలగన్నానని. వెంటనే తన భర్తను అత్తమామలను లేపి తనకు వచ్చిన స్వప్నం గురించి చెప్పగానే వారందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి యొక్క ఆనతి ప్రకారం నీవు తప్పకుండా ఈ వ్రతాన్ని చెయ్యాలి అని చెప్తారు. అలా చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా ఈ వ్రతం గురించి, అమ్మవారు కలలో సాక్షాత్కరించినటువంటి విధానం గురించి చెప్తుంది. వారందరూ చారుమతితో కలిసి శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలా వారు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి ఆ పౌర్ణమి ముందు శుక్రవారం రోజు రానే వస్తుంది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజు అని చెప్పి ఎంతో ఉత్సాహంగా చారుమతి అలాగే మిగతా స్త్రీలు కూడా పూజకు ఉపక్రమిస్తారు. ప్రాతకాలాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలు కట్టుకుంటారు. చారుమతి ఇంట్లోకి అందరూ చేరుకుంటారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలుకుతారు. ఒక మండపం ఏర్పాటు చేసుకొని దానిపై ఒక ఆసనం వేస్తారు. ఆ ఆసనం పైన కొత్త బియ్యం వేసి మర్రి చిగుళ్ళు, మామిడాకుల అలంకారాలతో కలశాన్ని ఏర్పాటు చేస్తారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేస్తారు. అలా చారుమతితో పాటు మొదలైన స్త్రీలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజను చేసుకుంటారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవీ సుప్రీతాత్ భవ సర్వదా అంటూ అమ్మవారికి చక్కగా శ్లోకం చెప్పుకుంటూ ధ్యానావాహనాది షోడశోపచార పూజను చేస్తారు. తొమ్మిది సూత్రాలు కలిగినటువంటి తోరాన్ని కుడి చేతికి కట్టుకుంటారు. వరలక్ష్మీదేవికి అనేక రకాల పిండి వంటలు చేసి నైవేద్యంగా పెడతారు. తర్వాత ప్రదక్షిణ చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లుగల్లుమని శబ్దం వినిపిస్తుంది. వెంటనే తమ కాళ్లను చూసుకుంటే గజ్జలతో పాటుగా మొదలైన ఆభరణాలు కనిపిస్తాయి. అలా చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా వరలక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగాయని చెప్పి ఎంతో మురిసిపోతారు. తర్వాత రెండవ ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడేటటువంటి నవరత్నాలతో కూడిన కంకణాలు, గాజులు మొదలైన ఆభరణాలు కనిపిస్తాయి. వారి ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. ఇక మూడవ ప్రదక్షిణం పూర్తవగానే ఆ స్త్రీలందరూ కూడా సర్వభూషాలంకృతులవుతారు. చారుమతితో పాటు మొదలైన స్త్రీల ఇళ్ళన్నీ కూడా స్వర్ణమయమవుతాయి. ఆ విధంగా వారందరికీ కూడా రథగజ తురగ వాహనాలన్నీ ప్రసాదింపబడతాయి. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకువెళ్ళటానికై వారి వారి ఇళ్ల నుండి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వస్తాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారంగా చేపించినటువంటి ఆ పూజ చేసిన బ్రాహ్మణుడికి గంధం, పుష్పం, అక్షింతలతో పూజించి పన్నెండు కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలాలిచ్చి నమస్కరిస్తారు. ఆ బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదిస్తారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టినటువంటి పిండి వంటలను బంధుమిత్రులందరితో పాటు తిని తమ కోసం వచ్చినటువంటి గుర్రాలు, ఏనుగులు ఇలా మొదలైనటువంటి వాహనాల్లో వారి ఇళ్లకు బయలుదేరి వెళ్తారు. అలా వారు తోవలో చారుమతి యొక్క భాగ్యం గురించి, తమ భాగ్యం గురించి ముచ్చటించుకుంటూ వెళ్తారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా చెప్పండి. చారుమతి నిజంగా ఎంతో అదృష్టవంతురాలో. అలా చారుమతికి ప్రత్యక్షమైనటువంటి విధానం తన మటుకే దాచుకొని తను ఒక్కటే పూజించుకోకుండా తమందరికీ కూడా చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలుగజేసినటువంటి చారుమతి గొప్ప పుణ్యాత్మురాలని చెప్పేసి అలాంటి ఆమె పరిచయం కలిగినటువంటి వారందరూ కూడా గొప్ప భాగ్యవంతులని చెప్పుకొని వారందరూ కూడా మురిసిపోతూ ఉంటారు. ఇక అప్పటి నుంచి వారందరూ కూడా క్రమం తప్పకుండా ఆ వ్రతాన్ని ఆచరిస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనాలను కలిగి సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఓ పార్వతి, ఇటువంటి ఉత్తమమైన వ్రతాన్ని చేసినా, చూసినా, ఎవరైనా ఈ వ్రతకథను చెప్పినా, ఎవరైనా ఈ పూజ చేయించినా, ఈ వ్రతకథను విన్నవారికి, చూసిన వారికి, వినిపించిన వారికి, చేపించిన వారికి జీవితం శుభంగా ఉంటుంది. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మీదేవి దయ వల్ల సర్వకార్యాలు సిద్ధిస్తాయని పరమేశ్వరుడు చెప్తాడు. ఇక సూత మహాముని శౌనకుడితో పాటు మొదలైన వారందరితో కలిపి, ఓ మునులారా, విన్నారు కదా చారుమతి ఎదుటివారి మంచి ఏ విధంగా కోరుకుందో. ఎదుటివారికి మంచి కలగాలని ఎవరైతే కోరుకుంటారో అమ్మవారు ఇంకా ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని చెప్తారు. కాబట్టి మునులారా, పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినటువంటి ఈ యొక్క వరలక్ష్మీ వ్రత విధానాన్ని సవిస్తారంగా మీకు వివరించాను. ఈ కథను విన్నా, ఈ కథ ఈ వ్రతం చేసినా, చూసినా అదంతా కూడా సకల సౌభాగ్యాలను, సిరి సంపదలను, ఆయురారోగ్య ఐశ్వర్యాలను సిద్ధించేలా చేస్తుంది అని సూత మహాముని చెప్పినటువంటి వరలక్ష్మీదేవి వ్రతకథ. ఈ కథంతా విన్న తర్వాత అక్షంతలను శిరస్సుపై వేసుకోవాలి. తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలను పంచాలి. అందరికీ కూడా తీర్థప్రసాదాలను పంచి పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలను తీసుకోవాలి. అమ్మవారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని తప్పనిసరిగా తినాలి. ఇక ఈ రోజున అమ్మవారు చేసినటువంటి కొన్ని కొన్ని లీలల గురించి తెలుసుకుందాం. పూర్వం రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే ఒక గొప్ప పండితుడు ఉండేవాడు. అతడు పౌరోహిత్యం నిర్వహించుకుంటూ ప్రతి నెలా కూడా ఊరి దేవాలయంలో కళ్యాణ ఉత్సవాలు జరిపిస్తూ ఉండేవాడు. ఊరువారు ఇచ్చేటువంటి కట్న కానుకలతో జీవితమంతా కూడా సాఫీగా జరిగిపోతూ ఉండేది. అయితే కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదువుతూ ఉండేవాడు. లక్ష్మీనారాయణులను నిత్యం స్తోత్రాలతో అర్చిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, విజయ, వనజ. కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడు కోసం ప్రయత్నాలు మొదలు పెడతారు. కానీ ఎన్ని ప్రయత్నాలు మొదలుపెట్టినా కూడా అతనికి మంచి సంబంధం దొరకడం కష్టమవుతుంది. అలా ఉండగా ఒకనాడు కృష్ణశర్మ పౌరోహిత్యానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా కాలికి ఏదో తగిలి కింద పట్టడంతో అతని కాలు విరుగుతుంది. వైద్యులు కనీసం ఆరు నెలల పాటైనా విశ్రాంతి తీసుకోవాలని చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మంచం దిక్కకూడదని చెప్తారు. ఒక పక్కనేమో కుమార్తెకు వివాహం కాలేదనే ఒక బాధ, మరొక పక్కేమో ఈ కాలు బాధ. ఆ విధంగా కృష్ణశర్మకు అనుకోని విధంగా కష్టం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఏకంగా ఆరు నెలల పాటు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే అసలు ఇల్లు ఎలా గడుస్తుంది అని చెప్పేసి విచారణ పట్టుకుంటుంది కృష్ణశర్మకు. ఇక చేసేదేమీ లేదని అనుకొని ఇదంతా పూర్వకర్మ ప్రారబ్ధం అని చెప్పి భావిస్తాడు. ఆ విధంగా రెండు నెలలు గడిచిపోతాయి. రెండు నెలలు ఎటూ వెళ్ళకపోయేసరికి తాను కూడబెట్టుకున్నటువంటి సొమ్ములో చాలా భాగం ఖర్చు అయిపోతుంది. ఇక మిగిలినటువంటి సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. ఆ రోజు సాయంత్రం పొరుగు ఊరైన వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనే ఒక వర్తకుడు వచ్చి తన ఇంట్లో బారసాల కార్యక్రమం ఉందని చెప్పి ఎలాగైనా కృష్ణశర్మ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటాడు. కృష్ణశర్మకు వెళ్దామని అనిపించినా వైద్యుడు చెప్పే మాటలు గుర్తుకు వస్తాయి. అలాగే తను ఎటూ కదిలే స్థితిలో లేడని చెప్పి వెంకటశెట్టితో చెప్తాడు. అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మపై తనకు ఎంతో నమ్మకమని చెప్పి తానే ఈ నామకరణ కార్యక్రమాన్ని చేయించాలని పట్టుబడతాడు. అంతేకాకుండా ఇంటి వద్దకు బండి పంపిస్తానని, ఏమాత్రం శ్రమపడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వహించి తిరిగి రావచ్చని చెప్తాడు. కృష్ణశర్మకు ఇది బాగానే ఉందని చెప్పి అనిపిస్తుంది. ఇలా ఎంతకాలం మంచాన పడి ఉంటాను, కొంచెం అలా లేచి తిరగడం ప్రారంభిస్తే బాగుంటుంది అని చెప్పి ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరికి వెళ్ళటానికి బయలుదేరుతాడు. వెంకటశెట్టి మాట ఇచ్చినట్లుగా బండిని పంపిస్తాడు. కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో కృష్ణశర్మకు ఎక్కడం కొంచెం కష్టమవుతుంది. ఇంట్లో నుండి చెక్కబల్ల తెప్పించి ఆ బల్ల ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చుంటాడు. నెమ్మదిగా తోలమని బండివాడికి చెప్తాడు. అలా నెమ్మదిగా కృష్ణశర్మకు ఏ బాధ తెలియకుండా జాగ్రత్తగా తీసుకువెళ్తాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలో బయలుదేరుతాడు. చాలా రోజుల తర్వాత బయటికి వచ్చి కార్యక్రమం నిర్వహించడం వలన కృష్ణశర్మ శరీరం కూడా చాలా అలసటగా అనిపిస్తుంది. దారి కూడా సరిగ్గా లేకపోవటంతో ఆ బండి పైకి కిందకి ఊగుతూ ఉంటుంది. ఆ కుదుపుకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులు అనిపిస్తుంది. అంతలో బండికి ఎదురుగా కొన్ని కుక్కలు ఒక్కసారిగా అరుచుకుంటూ ఒకదానినొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ యొక్క పరిణామానికి బెదిరిపోయి అలా పరిగెత్తడంతో బండి కాస్త అదుపు తప్పుతుంది. దాంట్లో కూర్చున్నటువంటి కృష్ణశర్మ ఒక్క ఉదుటున పైనుండి కింద పడతాడు. ఆ పడటంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న కాలికి తిరిగి మరలా దెబ్బ తగిలి బాధతో విలవిల్లాడిపోతాడు. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి బండివాడు కూడా నివ్వెరపోతాడు. ఎడ్లను నెమ్మదిగా వీపుపై నిమిరి బండిని ఒక పక్కకు ఆపి కృష్ణశర్మ వద్దకు వస్తాడు. విపరీతమైనటువంటి నొప్పితో బాధపడుతున్న కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిల్లాడుతూ బండి ఎక్కే పరిస్థితి లేదన్నట్టుగా ఉంటాడు. బండివాడికి ఏం చేయాలో పాలుపోదు. అంతలో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమవుతుంది. కృష్ణశర్మ బాధ అయితే వర్ణనాతీతం. అదృష్టం కొద్దీ అంతలో ఇద్దరు అటుగా వస్తారు. వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మను నెమ్మదిగా బండిలోకి కూర్చోబెడతాడు. భూలోకంలో జరుగుతున్నటువంటి ఇదంతా కూడా వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణలు గమనిస్తారు. కృష్ణశర్మ పడుతున్న కష్టాలను చూసి జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి ద్రవించుకుపోతుంది. ఆ యొక్క ప్రియవల్లభుడైనటువంటి శ్రీమన్నారాయణల వారితో ఇలా అంటుంది, స్వామి, ఆ కృష్ణశర్మను చూడండి, తన యొక్క దీన పరిస్థితిని చూడండి. అసలు ఎందుకు తనకి ఇన్ని బాధలు పడేలా చేస్తున్నారు? అతను ప్రతినిత్యము కూడా మనల్నే సేవిస్తూ ఉంటాడు కదా. ఇలా ఎంతకాలం అతనికి ఈ బాధలు? అతన్ని చూస్తుంటే నాకు జాలి వేస్తుంది స్వామి అని అని అంటుంది. అప్పుడు శ్రీహరి తన ప్రియసఖితో ఇలా అంటాడు, ప్రియసఖి, మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవగానే కృష్ణశర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడు అని చెప్తారు. అప్పుడు ఆ తల్లి ఇలా చెప్తుంది, ఏం సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కాలేదు, వారికి యుక్త వయసు దాటిపోతుంది. కాలు నొప్పి పూర్తిగా తగ్గకుండానే మళ్ళీ తనకు దెబ్బ తగిలింది, ఎప్పటికి పూర్తిగా కోలుకుంటాడో కదా అని అంటుంది లక్ష్మీదేవి. ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ తీరిపోతాయి, నువ్వేమీ చింతించనవసరం లేదు. నీ మనసు నాకు తెలుసు కదా, నీ బిడ్డల బాధను అస్సలు నువ్వు చూడలేవు. కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. కొన్ని రోజుల్లో అదంతా కూడా పూర్తయ్యి అతనికి మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్తాడు. ఇక్కడ భూలోకంలో కృష్ణశర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు అతన్ని రామాపురం తీసుకువచ్చి ఇంటి దగ్గర జాగ్రత్తగా దింపుతాడు. జరిగినదంతా కృష్ణశర్మ భార్యా పిల్లలు తెలుసుకొని చాలా బాధపడతారు. ప్రతినిత్యము కూడా లక్ష్మీనారాయణను కొలిచేటువంటి తమ కుటుంబానికి అసలు ఈ కష్టాలు ఏంటని ఎంతో బాధపడతారు. తర్వాత వైద్యుడు వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకున్నటువంటి ఆ కాలు మళ్ళీ విరిగిందని చెప్పి ఇక అసలు ఎటువంటి పరిస్థితిలో కూడా ఇల్లు కదలకూడదని చెప్పి వెళ్ళిపోతాడు. కృష్ణశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తనకు అసలు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మరలా మునపటి రోజుల్లాగా ఉండగలనా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అలా కొన్ని రోజులు జరగగా కృష్ణశర్మ భార్య ఇందుమతి ఏదో తెలియనటువంటి అనారోగ్యంతో మంచం పడుతుంది. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మంచాన పట్టంతో ఆ కుమార్తెల యొక్క పరిస్థితి వర్ణనాతీతం. లోకంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తమకే వచ్చాయని భావిస్తారు. వైకుంఠంలో శ్రీమన్నారాయణ వారికి సపర్యలు చేస్తున్నటువంటి మహాలక్ష్మీదేవి బాగా కోపం తెచ్చుకొని తన పెనిమిటితో ఇలా అంటుంది, ఓ నాదా, అసలు ఏమిటి ఈ వైపరీత్యం? కృష్ణశర్మ మంచం పట్టి బాధపడుతూ ఉంటే అతని భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావటం ఏంటి? ఎందుకు వారికి అసలు ఇన్ని బాధలు? ఆ కుటుంబం పడుతున్నటువంటి బాధలు ఇక నేను చూడలేను. మనమంటే వారికి ఎంత అపరిమితమైన భక్తి, ఇకనైనా వారిని కరుణించరాదా అని అడుగుతుంది. అప్పుడు శ్రీహరి మహాలక్ష్మితో ఇలా అంటాడు, ఓ దేవి, నీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను. వారు నిజంగానే మన ప్రియభక్తులనేది వాస్తవమే. కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తవలేదు. అది అయిన తర్వాత వారు సుఖంగా జీవించే రోజులు వస్తాయని చెప్పాను కదా అని అంటాడు. ఆ మాటలకు జగన్మాత, స్వామి, మీరు చెప్పింది బానే ఉంది, కానీ ఆ రోజులు వచ్చే వరకు అసలు ఈ కుటుంబం బ్రతికి ఉంటుందా అని అడుగుతుంది. మీరు వెంటనే వారిని కరుణించవలసింది అంటుంది. అందుకు శ్రీహరి కృష్ణశర్మ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి అని చెప్తాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా గోరు చుట్టుపై రోకలిపోటు వలె ఒకనాడు కృష్ణశర్మ ఇంట్లో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులను దోచుకొని వెళ్ళిపోతారు. ఇక ఆ కుటుంబం బాధ అంతా ఇంతా అని చెప్పలేము. అదంతా గమనించినటువంటి మహాలక్ష్మి యొక్క హృదయం బాధతో నిండిపోతుంది. ఆ తల్లికి నిజంగా తన భక్తులంటే ఎంతో ప్రేమ, అనురాగం. ఈ సృష్టిలో ఆ జగన్మాత చూపించేటువంటి అనురాగం మరెవ్వరూ కూడా చూపించలేరు. తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే అసలు ఏ తల్లి మాత్రం సహిస్తుంది చెప్పండి? కృష్ణశర్మ కుటుంబం పడుతున్నటువంటి కష్టాన్ని చూసి మహాలక్ష్మి యొక్క హృదయం ద్రవించుకుపోతుంది. వెంటనే శ్రీహరితో, స్వామి, ఇది చాలా అన్యాయం. మీరు అసలు ఆ కుటుంబంపై ఏమాత్రం కూడా కరుణ చూపించడం లేదు. ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను. మీరు రక్షించకపోతే నేనే స్వయంగా వెళ్ళి రక్షిస్తాను అని అంటుంది. అప్పుడు శ్రీహరి, దేవి, నీ బాధను నేను అర్థం చేసుకోగలను. కేవలం ఒక్కరోజు వేచి ఉండు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తవబోతుంది. రేపటి నుండి వారికి మంచి రోజులు వస్తాయి అని చెప్తాడు. అప్పుడు జగన్మాత శ్రీహరితో ఇలా అంటుంది, ఇక ఏమాత్రం నేను ఉపేక్షించను. వారి బాధల్ని నేను చూడలేకపోతున్నాను. మీరన్నట్లుగా నేను రేపొక్కరోజు ఆగి చూస్తాను. లేని ఎడల నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను.
ఆ మరునాడు ఆ దేశపు రాజుగారి నుండి కృష్ణశర్మకు ఆస్థాన పండితుడిగా నియమిస్తున్నట్లు ఆహ్వాన పత్రిక అందుతుంది. ఆ యొక్క నియామక పత్రం తీసుకొచ్చినటువంటి భటులు ఎన్నో కట్నకానుకలు తెచ్చిస్తారు. అవన్నీ చూసినటువంటి ఆ కుటుంబం ఆనందానికి అవధులే లేకుండా పోతుంది. అన్ని రోజులకు తమ కష్టాలు తీరిపోయాయని చెప్పి సంతోషిస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణులను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. అలా వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వారిని చూసి ఎంతో సంతోషిస్తుంది. కొంతకాలానికల్లా ఆ కుటుంబానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగయ్యి కృష్ణశర్మ కుమార్తెలిద్దరికీ కూడా వివాహం మంచి వరులతో జరిపిస్తారు. కృష్ణశర్మ దంపతులిద్దరూ కూడా జీవించి ఉన్నంత కాలం సుఖంగా జీవించి చివరకు ముక్తిని పొందుతారు. మంగళకరమైనటువంటి ఓ మహాలక్ష్మీదేవి తల్లి, నీ అనుగ్రహం మాపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మహాలక్ష్మీదేవి యొక్క లీలల గురించి ఒక చక్కని కథ తెలుసుకున్నాం కదా.
ఈ కథ మనకు చెప్పేదేమిటి అంటే, పూర్వజన్మ పాపకర్మ ఫలితాలను బట్టే మన ప్రస్తుత జీవితం ఉంటుంది అని. మనం సదా ప్రశాంతతతో ఎదుటివారిని ప్రేమతో ఆదరిస్తే మనకు అన్ని శుభాలే జరుగుతాయి. అదేవిధంగా సదా ఆ దైవ చింతన చేస్తూ ఉంటే జీవితం సుఖమయం అవుతుంది. ఇప్పుడు మనం వరాహ పురాణంలో ఉన్న ఒక అత్యంత విశిష్టమైన కథను గురించి తెలుసుకుందాం. ఈ కథను వింటే మనకు భూములు, ఇల్లు, ధనం ఇలాంటివి అన్నీ లభిస్తాయని నమ్మకం. అదే భూదేవి మరియు వరాహస్వామి కథ. పూర్వకాలంలో అంటే కృతయుగంలో హిరణ్యాక్షుడు అనే ఒక శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతను అజేయుడు, దేవతలందరినీ ఓడించి ముల్లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకోవాలనుకున్నాడు. తన దుష్టశక్తితో ఈ పవిత్రమైన భూమిని సముద్ర గర్భంలోకి తీసుకువెళ్లి దాచిపెడతాడు. దీంతో భూమి అల్లకల్లోలంగా మారిపోతుంది. జీవరాశులన్నీ భయపడిపోయాయి. సృష్టి అంతా అంధకారంలో మునిగిపోయింది. ఈ కష్టాలను చూడలేక భూదేవి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తుంది. కష్టం వచ్చినప్పుడు ఆపద్బాంధవుడు శ్రీ మహావిష్ణువు ఒక్కడేనని భూదేవి ఆయన్ని ప్రార్థిస్తుంది. భూదేవి ప్రార్థనలు విన్న శ్రీ మహావిష్ణువు మహాశక్తివంతమైన వరాహ రూపం అంటే అడవి పంది రూపాన్ని అవతరిస్తాడు. ఆ వరాహ రూపం ఎంత గొప్పదంటే సూర్యచంద్రులు అతని కళ్ళలా, అగ్ని అతని ముఖంలా, సముద్రం అతని నవ్వులా ఉండేవి. అటువంటి గొప్ప రూపంతో శ్రీ మహావిష్ణువు సముద్ర గర్భంలోకి దూకి తన కోరల సహాయంతో భూదేవిని పైకి తీసుకువచ్చాడు. ఈ సమయంలో వరాహస్వామికి హిరణ్యాక్షుడితో భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధం వేల సంవత్సరాలు సాగుతుంది. చివరికి శ్రీ మహావిష్ణువు తన చక్రాయుధంతో హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని తిరిగి దాని స్థానంలో నిలబెడతాడు. భూమిని రక్షించిన తర్వాత భూదేవి సంతోషించి భక్తితో వరాహస్వామిని వేడుకుంటుంది. స్వామి, మీరు నా కష్టాన్ని తీర్చారు. ఇప్పుడు నా ప్రజల కష్టాల్ని కూడా తీర్చాలి. దయచేసి వారికి ధర్మాలను, వ్రతాలను, మోక్ష మార్గాలను ఉపదేశించండి అని కోరుకుంటుంది. భూదేవి యొక్క వినయపూర్వకమైన ఈ కోరికను మన్నించి వరాహస్వామి ఆమెకు అనేక విషయాలు బోధిస్తాడు. ఈ బోధనలన్నీ కలిపి వరాహ పురాణంగా ప్రసిద్ధి చెందింది. ఈ పురాణంలో వరాహస్వామి భూదేవికి సృష్టి యొక్క క్రమం, ధర్మం, మానవులు ఏ ధర్మాలను పాటిస్తే సుఖ సంతోషాలతో ఉంటారో చెప్పారు. అలాగే వివిధ వ్రతాల విశిష్టత, ఈ వ్రతాలు చేస్తే కోరిన కోరికలు ఎలా నెరవేరుతాయో కూడా వివరించి చెప్పారు. అంతేకాకుండా వివిధ పుణ్యక్షేత్రాల గొప్పతనం మరియు వాటిని దర్శించడం వల్ల కలిగే పుణ్యాన్ని గురించి కూడా చెప్పారు. భగవంతుని చేరుకోవడానికి ఎలాంటి పనులు చేయాలో, మోక్ష మార్గం సాధించడానికి ఏ విధంగా ఉండాలో కూడా ఈ వరాహ పురాణంలో ఉపదేశించారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన సందేశం ఏంటి అంటే, ఎల్లవేళలా సత్యం ధర్మంతో జీవించే వారికి ఆపద వచ్చినప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి రక్షిస్తాడు. ఈ కథను విన్నవారికి, చూసిన వారికి, పంచుకున్న వారికి భూమి మీద ఉన్న సంపదలు, ధనం, ఇల్లు, భూములు లభిస్తాయి. వరాహస్వామి మరియు భూదేవి ఆశీస్సులు వారికి ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి ఈ కథను మీరు మీ స్నేహితులకు, బంధువులకు తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు కలగాలని కోరుకుందాం. ఓం శ్రీ భూవరాహాయ నమః.